ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ కీలక నేత హత్య అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలు: తెలంగాణ సర్పంచ్ ఎన్నికలు హింసాత్మకంగా మారుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా హత్యలకు దారితీస్తున్నాయి అన్నమాట. తాజాగా సూర్యాపేట జిల్లా ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చెలరేగింది. వివరాలకు వెళ్తే లింగంపల్లిలో గత కొన్ని రోజులుగా పంచాయతీ ఎన్నికల ప్రచారం ఉత్కంఠగా సాగుతుంది. రెండు ప్రధాన పక్షాలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ అనుచరులు గ్రామంలో ప్రచారం పేరుతో పదే పదే తగువులు పెట్టుకుంటున్నట్లు సమాచారం. అయితే నిన్న రాత్రి బీఆర్ఎస్ కార్యకర్తలపై పెద్ద సమూహం వచ్చి సుమారు 70 మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఆకస్మిక దాడి చేసినట్టు చెబుతున్నారు. కర్రలు, రాళ్లు, ఇనుపరాళ్లతో విచక్షణ రహితంగా దాడి చేశారు. బీఆర్ఎస్ కార్యకర్త ఉప్పలయ్య ఇక మల్లయ్య మృతి చెందగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మున్నా మల్లయ్య యాదవ్తో పాటు 15 మంది అంటే కార్యకర్తలు తీవ్ర గాయాలయ్యాయన్నమాట. దీంతో గ్రామంలో పోలీసులు భారీ ఎత్తున మోహరించారు. ఇక కాగా సూర్యాపేట జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న సూర్యాపేట, ఆత్మకూరు, నూతకల్లు, మద్దిరాల, తుంగతుర్తి, అర్వపల్లి, నాగారం, తిరుమలగిరి 8 మండలాల్లో మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి ఎన్నికల ప్రచార సమయం ముగిసింది. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ నరసింహ ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. గత ఏడాది ఇదే సమయంలో మాజీ సర్పంచ్ హత్యకు గురైన తరుణంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. అయినా మరో హత్య జరగడం తీవ్ర కలకలం రేపింది. మొదటి విడత ఎన్నికలు జరగనున్న మండలాల్లో ఇక 1500 మంది పోలీసు సిబ్బంది ఎన్నికలకు 5 అంచెల పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని.